హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిరుకి మొహం కడుగుతున్నాను. ఇప్పుడే లేచాడు వాడు. పాపం చేతిలో ఈ పని చేయదు కదా, నేనే కడగాలి. చేతిలో పని చేస్తాం అయితే వాడే కడుక్కున్నాం మొహం అని నేను. పాలైతే ఇప్పుడు తెప్పించాను, కొంటున్నాం పాలు. ఇవి 2 లీటర్ల పాలు కొంటున్నాం, ఎందుకంటే గేదె ఇప్పుడు సూడిది, అది ఏం తినే కానీ మాకు పాలు ఉండవు. ఇప్పుడైతే ఇడ్లీ వేయాలి. చూడండి, మొత్తం ఇడ్లీ పిండిలో సాల్ట్ వేస్తే ఎక్కువ పులిసిపోద్ది, ఇడ్లీ బాగోదు. అందుకే నేను ప్రత్యేకంగా గిన్నెలో తీసుకుని సాల్ట్ కలుపుతాను. ఇందులోను సాల్ట్ కలిపిన తర్వాత మనం ఉన్న పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కొంచెం నూనె రాసుకుని ఇలాగా చేసుకోవాలి, సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. నూనె రాసుకుని చేస్తే అంటుకోవు మనం తీసేటప్పుడు. ఏం మొదలెట్టావమ్మా పొద్దున్నే? ఇడ్లీ వచ్చేలోపు నువ్వు గేమ్ ఆడతావా? కొన్న ఒక చేతితో గేమ్ ఆడుతున్నావా? పొద్దున్నే గేమ్ ఆడకూడదమ్మా. ఏ చేతితో ఆడుతున్నావు గేము? ఎడం చేయి కొంచెం పని చేస్తుందా నీకు? కుడి చెయ్య ఏది ఒకసారి thanks ఇవ్వు. అయ్యా అయ్యా, నీ మాట వింటలేదు, ఇది వింటలేదే. ఎలా తింటావు? ఒకవేళ ఎప్పుడైనా అన్నం పెడితే ట్రై చేస్తావా తినడానికి? ఒకసారి ట్రై చేయి, ఎలా తింటావు?
అన్నం కింద కలుపుకోవాలి కదా, కంచంలో కలపాలి అన్నం. ఎలా కలిపి ఎలా నోటి దగ్గర పెట్టుకుంటావు చెప్పు ఒకసారి. నీ ఫ్యాన్స్ చూస్తారు మరి, చెప్పు. అంతేనా? ఇంకా కొంచెం కిందకి రాదు చెయ్యి. ఏంటిది ఇక్కడ?
దెబ్బ.
అమ్మో, ఎప్పుడు తగిలింది? నాకు కూడా చెప్పలేదు, ఇప్పుడే చూసాను.
మొన్న.
నిన్న పడిపోయావా? కుదురుగా నడవకపోతే అలాగుంటుంది స్లోగా. నిన్ను ఎవరు నడమన్నారు? పైకి లేచి సరిగ్గా నడవలేవుగా. ఇప్పటివరకు చెప్పకుండా దాసావా ఈ దెబ్బ? చెయ్యి నీళ్ళు పడిపోద్ది, విరిగిపోద్ది మళ్ళీను. చాలా వేడిగా ఉన్నాయి ఇడ్లీ. ఇడ్లీ రెడీ. నువ్వు తింటాక రెడీయా? రెడీనా? అమ్మయ్యా, దా కొంచెం దగ్గరికి రా. ఎంత మెత్తగా ఉన్నాయో తెలుసా?
బాగుంది.
బాగున్నాయా? చిరుకి ప్రతిరోజు నేను ఇలాగే చేయాలి. వాడు లేచిన దగ్గర నుండి మొహం కడిగి టిఫిన్ చేసి తినిపించి మళ్ళీ వంట చేసి భోజనం పెట్టాలి. ఇలాగా రోజు ఇలాగే చేయాలి. పాపం మరి నడవలేడు కదా, తినలేడు, చేతులు కూడా సరిగ్గా పని చేయవు, సరిగ్గా పట్టుకోలేడు ఏమీను. నీ ఫ్యాన్స్కి బాయ్ చెప్పు. ఓకే.